పాపే మా జీవన జ్యోతి ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. ఆనంది ఆదిత్య ఇద్దరు అలేఖ్య దగ్గరికి వస్తారు. ఇక అలేఖ్య దగ్గరికి ఆనంది వచ్చి ఇక ఇవి నీకోసం చీరలు అత్తయ్య గారు పంపించారు, ఇందులో ఫ్రూట్స్, వెజిటేబుల్స్, నీకు ఎంతో ఇష్టమైన చాక్లెట్స్ అన్నీ ఉన్నాయి అలేఖ్య, తీసుకో అలేఖ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అది చూసిన సీను, ఇవన్నీ ఎందుకు తెచ్చినావు అమ్మాడి, నేను చిలకమ్మకి కొని పెడతాను కదా అని అంటుంటే, నువ్వు కొనివ్వవని కాదు సీను, మేము ప్రేమగా తెచ్చాము కదా, తీసుకో అని చెప్పి అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య టైంని చూస్తూ మాకు చిన్న వర్క్ ఉంది, మేము వెళ్తాము అని చెప్పి ఇక సీనుతో చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద్ కూడా వెళ్దాం పదండి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు వెళ్తూ ఉంటే ఇక అలేఖ్య భయపడుతూ ఇక వెళ్ళిపోతున్నాడు అని కంగారులో ఇక వెంటనే ఆది అని చెప్పి ఇక పరిగెత్తుకొని ఇక ఆదిత్యనైతే హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసిన ఆనంది సీను షాక్ అవుతూ ఉంటారు. నేను ఇక్కడ ఉండను ఆదిత్య, నన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపో ఆదిత్య అని అంటూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.